హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మొన్న నేను మా తమ్ముడు పెళ్ళిలో కొప్పు వేసుకున్నానండి. చాలామంది అడిగారు దాని గురించి. నాకైతే చాలా బాగా కుదిరింది. నాకు చాలా ఇష్టం అలా వేసుకోవడం అంటే. చాలా లుక్ వచ్చిందండి. నాకు ఎక్కువ టైం కూడా పట్టలేదు, చాలా ఫాస్ట్గా వేసుకున్నాను. ఇప్పుడు అది ఎలా వేసుకోవాలో మీ అందరి కోసం అయితే చూపిస్తానండి. ముందుగా మనం హెయిర్ని అయితే చిక్కులు లేకుండా నీట్గా దువ్వుకోవాలండి. నేను ఆయిల్ పెట్టుకొని ఉన్నాను, అందువల్ల హెయిర్ అనేది కొంచెం ఇట్లా దగ్గరగా ఉంటుంది. అదే మనం తలస్నానం చేసినప్పుడైతే ఇంకా కొంచెం లెంత్ కూడా ఎక్కువగా వస్తుంది కదా హెయిర్ కూడా. మనం ముందుగా పోనీలాగా వేసుకోవాలండి. మంచి రబ్బర్ బ్యాండ్ తీసుకోవాలి, లూజు లేకుండా టైట్గా ఉండేది, కొంచెం ఎలాస్టిక్ కూడా లూజ్ లేకుండా ఉంటుంది కదా, అలాంటి రబ్బర్ బ్యాండ్ ఒకటి తీసుకోవాలి. ముందుగా పోనీ వేసుకున్న తర్వాత ఇలాంటి బన్స్ దొరుకుతాయండి మనకు బయట, ఇలా ప్లాస్టిక్ లాగా ఉంటుందన్నమాట. పెద్దగా మనకు హెయిర్ తక్కువగా ఉన్నా సరే ఇలాంటి బన్స్ వేసుకొని మనం ఇలా కుప్పు వేసుకున్నామంటే చాలా ఎక్కువ హెయిర్ లాగా బాగా కనిపిస్తుంది. అలాగే అది అందులో బ్లాక్ కలర్ ఉంటుంది కాబట్టి మన జుట్టులో కలిసిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది, లుక్ కూడా చాలా బాగా వస్తుంది. ఈ విధంగా బన్ చుట్టునంత హెయిర్ని ఇలా కప్పేసుకోవాలి. ఆ తర్వాత మనం పోనీ వేసుకునేటప్పుడు ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకున్నాం కదా, అలాంటిది ఎలాస్టిక్ కూడా టైట్గా ఉండేది తీసుకొని ఇలా మొత్తం హెయిర్ని అంతా లాక్ చేయాలి. మనం ఇలా చేయడం వల్ల అసలు మనం ఇప్పే వరకు కూడా మన జడ అనేది అస్సలు ఊడిపోదండి, చాలా టైట్గా ఉంటుంది. నేను ఫస్ట్ కలర్ది తీసుకున్నాను కదా రబ్బర్ బ్యాండ్, తర్వాత పైన వేసుకునేది అయితే మ్యాక్సిమం బ్లాక్ కలర్ అయితే తీసుకోండి. మనకు తర్వాత ఇంకా హెయిర్ అనేది కొంచెం మిగులుతుంది కదా, దాన్ని రెండు లేయర్లుగా తీసుకొని జడలాగా అల్లుకొని ఇటువైపు నుంచి ఒకటి, అంటే రైట్ సైడ్ నుంచి ఒకటి, లెఫ్ట్ సైడ్ నుంచి ఇలా చుట్టేసి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా యూపిన్స్ అయితే పెట్టుకోవాలి. యూపిన్స్ తప్ప మనకు మామూలు అయితే అస్సలు సెట్ కావండి. మనం ఇలా కొప్పు వేసుకోవాలంటే యూపిన్స్ ఉంటేనే మనకి కొప్పు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే మనకి జుట్టు కూడా ఎక్కడ కూడా ఊడిపోకుండా మంచిగా లాక్ చేస్తాయి అన్నమాట. ఇవి యూపిన్స్ అయితేనే చాలా బాగుంటాయి. ఈ విధంగా మొత్తం మనం చుట్టూరు ఎక్కడ కూడా లూజ్ లేకుండా యూపిన్స్ తోటి లాక్ చేసేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత మనము ఇంకా పెళ్ళిళ్ళు ఫంక్షన్లు అంటే మనకు రియల్ పువ్వులు ఉంటాయి. అలాగే ఇలా వేణీలైనా తీసుకొని రియల్ పువ్వులు అయితే అసలు ఆ లుక్కే వేరే ఉంటుందండి. ఇంకా నాకు ఈరోజు ఇవే ఉన్నాయి కాబట్టి నేను మీకు దీంతో చూపిస్తున్నాను. ఈ విధంగా మనం ఈ వేణిని మనకు నచ్చిన విధంగా పైనుంచి అయినా ఇలా కింద నుంచి అయినా మిడిల్లోనైనా ఇలా పెట్టేసుకొని యూపిన్స్ తోటి లాక్ చేసుకోవాలి. చాలా బాగుంటుంది, టైట్గా కూడా ఉంటుంది. అసలు మనం తీసే వరకు ఊడనే ఊడదు, అలాగే ఉంటుంది. చాలా సింపుల్గా ఫాస్ట్గా వేసుకోవచ్చండి. చాలా బాగా లుక్ వస్తుంది కదా, మ్యారేజెస్కి అయితే చాలా చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మన దగ్గర జడ బిళ్ళలు ఉన్నా సరే చిన్న డిజైన్వి ఫ్లక్కర్ లాంటివి ఉంటాయి కదా, చిన్న స్టోన్స్ వచ్చి అలాంటివి ఉన్నా సరే ఇలా మిడిల్లో పెట్టుకుంటే ఇంకా హైలైట్ అవుతుంది, చాలా బాగుంటుంది అనమాట. మీరు ఇలా వేసుకోవడం కొత్తగా ట్రై చేస్తున్నట్లయితే ఒకసారి అయితే ఇంట్లో వేసుకోండి. మనం అప్పటికప్పుడు ఫంక్షన్స్కి వేసుకోవాలన్నప్పుడు అస్సలు సెట్ కాదు. ముందుగా ఒకసారి వేసుకున్నారంటే ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు చాలా ఫాస్ట్గా ఫైవ్ మినిట్స్లో వేసేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.